News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రైతాంగం ఈరోజు పండగ సంబరాలు జరుపుకుంటున్నారని ముఖ్యమంత్రి revanth reddy ఎలక్షన్ ముందు రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఇస్తానని మాట ఇచ్చి మడమ తిప్పకుండా రుణమాఫీని ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో కలిసి cm revanth reddy చిత్రపటానికి నేడు ఎమ్మెల్యే పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు పక్షపాతి cm revanth reddy అని, రైతులకు విత్తనాలు ఎరువులు అందుబాటులో ఉంచి రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు.
యావత్ తెలంగాణ రైతాంగము ఈరోజు పండుగ సంబరాలు సంబరాలు జరుపుకుంటున్నారు. ఎలక్షన్ల ముందు గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఏదైతే మాట ఇచ్చిండో, తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలు పూర్తిగా అమలు చేసుకుంటూ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి మడమ తిప్పనటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు. ఆయన నాయకత్వాన్ని నిన్న మంత్రివర్గ సమావేశంలో ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం అనేది చాలా సంతోషం. ఆలయ నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో కాంగ్రెస్ శ్రేణులు రైతందరూ కూడా ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి మంత్రులకు పాలాభిషేకం చేస్తున్నారు. మేము దాన్ని హర్షిస్తున్నాం. నిజంగా రైతు పక్షపాతి revanth reddy గారు కాబట్టి రైతుకు అన్ని విధాల సబ్సిడీలు కానీ, విత్తనాలు కానీ, ఎరువులు కానీ అందుబాటులో ఉంచి ఖచ్చితంగా రైతును రాజు చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా ముందుకు పోతున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడు మాట్లాడినా రైతన్నలు బాగుంటున్నాయి, ఈ రాష్ట్రం బాగుంటది, అన్నం పెట్టే రైతన్నను ఇంకా అభివృద్ధి వైపు తీసుకుపోవాలనే మా గౌరవ ముఖ్యమంత్రి లక్ష్యం. కాబట్టి నిజంగా నిన్న తీసుకునే నిర్ణయం అయితే యావత్ తెలంగాణ కాదు, భారతదేశ రైతులందరూ కూడా సంతోషాలు వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత రైతులకు పెద్దపీట వేసి ఈ వర్షాల సీజన్లో వాళ్ళకు విత్తనాలు, అదేవిధంగా ఎరువులు కూడా అన్ని అందుబాటులో ఉంచి ఇలా గౌరవ ముఖ్యమంత్రి రైతుల పక్షాన నిలిచిన వ్యక్తిగా పేరు తెచ్చుకుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతులకు పెద్దపీట వేసే పార్టీగా మళ్ళొక్కసారి రుజువు చేసుకున్నారు. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నలు, కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున పాలాభిషేకం చేసినాం. అందులో భాగంగా ఇలా ఆలేరులో వ్యవసాయ శాఖ మీద ఒక సమీక్ష సమావేశం పెట్టినాం. రైతులకు ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా సూచనలు, సలహాలతోటి మేలైన పంటలు వేసుకునే విధంగా మేలైన విత్తనాలు, మేలైనటువంటి అన్ని పరికరాలు కూడా సబ్సిడీగా ఇచ్చుకుంటూ ఇలా వాళ్ళకి అన్ని ఎరువులు కూడా అందుబాటులో ఉంచాం. కాబట్టి ఆలేరులో రైతుల పక్షాన ఇలా ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖతో సమీక్ష పెట్టినాం. ప్రతి రైతుకు అండ ఉంటాం. ఉచిత కరెంటుతో పాటు నాణ్యమైనటువంటి విత్తనాలు, ఎరువులు కూడా అందుబాటులో ఉంచినాం. గౌరవ ముఖ్యమంత్రి నిజంగా ఇలా ప్రత్యేకంగా ధన్యవాదాలు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇలా వరేస్తే ఊరని మాట్లాడారు. రైతులకు ఇలా వ్యవసాయం దండిగన్నోళ్లకు ఇలా వ్యవసాయం పండుగను చూపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రికి.